జై సీతారాం. కురుకుల వృద్ధుడైన శాంతనవుడు శివ సముద్రుల భార్యయగు గంగా గర్భమును జనించలేదా? ఈయనదే కులము అని దుర్యోధనుడితో అడిగిస్తాడు మరో సినీ కవి. మహాభారత కథలో శంతన మహారాజును పెళ్లాడి భీష్ముడితో పాటు అష్టవసువులకు జన్మనిచ్చింది గంగ. ఇంతకీ గంగ ఎవరి భార్య? శివుడి భార్య, సముద్రుడి భార్య, శంతనుడి భార్య? గంగ శివుడి భార్య అయితే ఎవడికి పడితే వాడికి భార్య ఎలా అవుతుంది? పార్వతీదేవిని మోహించిన మహిషాసురుడి గతి ఏమైంది? ఆది దంపతులు శివపార్వతులు. తన శరీరంలో సగభాగం పార్వతీదేవికిచ్చి తాను సగమయ్యాడు పరమేశ్వరుడు. అలా వారు ఆది దంపతులయ్యారు. శివుడు గంగను ఎప్పుడూ ఎక్కడా పెళ్లి చేసుకోలేదు. మరి గంగ శివుడి భార్య ఎలా అయింది? శివుడి నెత్తిన ఎలా ఎక్కి కూర్చుంది? చూద్దాం. అందరికీ తెలిసిన కథే. భగీరథుడు అనే ఒక రాజు స్వర్గంలో ఉన్న గంగను భూమికి తేవాలని సంకల్పించాడు. ఘోర తపస్సు చేసి వరం పొందాడు. కాని అంత ఎత్తు నుండి ఉరికే ఆకాశ గంగను ఒడిసి పట్టి భూమిపై ప్రవహింపచేయగలిగే నాథుడెవరో తెలియలేదు. విచారించగా హిమాలయ పర్వతాల్లోని అత్యున్నత శిఖరమైన కైలాస శిఖరం మీద నివసించే పరమశివుడికే అది సాధ్యమవుతుంది, మరెవ్వరి వల్ల కాదు అని తెలిసింది. అప్పుడు ఆ భగీరథుడు పరమశివుణ్ణి ప్రార్థించి ఆకాశగంగను భూమిపైకి తెచ్చే బృహత్తర కార్యభారాన్ని వహించమని పరమశివుణ్ణి ప్రార్థించాడు. అతని ప్రార్థన మన్నించాడు పరమశివుడు. గంగావతరణ కార్యభారాన్ని చేపట్టాడు. గంగానదిని హిమాలయ పర్వతాల నుండి ఆర్ష భూమిపై ప్రవహింపజేసి చివరకు తూర్పు సముద్రంలో, అంటే ప్రస్తుత బంగాళాఖాతంలో కలిసేలా మార్గదర్శనం చేశాడు. అంటే గంగా నదిని ప్రవహింపజేసే బృహత్ కార్యాన్ని తలకెత్తుకున్నాడు శివుడు. అలా గంగాధరుడయ్యాడు. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో అపురూపంగా శిల్పాల రూపంలో మలచిన ఆ అద్భుత ఘట్టాన్ని మన తెలుగు వాళ్ళందరూ చూసే ఉంటారు. దానినే గంగావతరణం అంటారు. ఎవరైనా నిబద్ధతతో ఆఫీసులో పనిచేస్తూ ఉంటే అతనికి ఆఫీసు రెండో భార్యరా అని అంటారు. అంతేకాదు, ఆయనకి ఆఫీసే పెద్ద భార్య అండి, నేనే చిన్న భార్యను అంటుంది ఆ మహాశయుడి ఇల్లాలు. అలాగే ఎవరైనా తనది కాని పని కోసం కష్టపడుతుంటే రోడ్డున పోయే అడ్డమైన పనిని నెత్తికెత్తుకుంటావెందుకురా అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఆ విధంగా గంగా నది శివుడికి రెండో భార్య అయి నెత్తినెక్కి కూర్చుంది. జై హింద్, జై సీతారాం.